Hi hello welcome back to mom and baby care tips. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే, సో సి సెక్షన్ డెలివరీ అయ్యి చాలా కాలం అవుతుంది అక్క, అంటే దాదాపు ఆరు నెలలు ఏడు నెలలు అట్లా అవుతుంది. అయినా కూడా నాకు కుట్ల దగ్గర ఇంకా కొంచెం నొప్పిగా అనిపిస్తుంది అక్క, ఎందుకు అలా జరుగుతుంది, ఇంకా నా కుట్లు మానలేదా, మేము ఇంటర్ కోర్స్ కూడా పార్టిసిపేట్ చేస్తున్నాం అక్క అని అడిగారన్నమాట ఒక సిస్టరు. దీని గురించి మనం ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అయితే చివరి వరకు చూడండి, మీకు నచ్చితేనే లైక్ చేయండి. ఇక వీడియోలకైతే వెళ్ళిపోదాం. సో సి సెక్షన్ డెలివరీ అంటే నార్మల్గా మనకి బయట పొర నుంచి మొదలుకొని ఉమ్మ నీరు పొరతో పోల్చుకుంటే మొత్తము ఏడు పొరలని కట్ చేస్తారన్నమాట. అంటే ఈ బయటి పొర ఈ స్కిన్తో మొదలుకొని లోపల ఉన్న ఉమ్మ నీరుతో కట్ చేస్తే ఏడు పొరలు, ఉమ్మ నీరు లేకుండా కట్ చేస్తే ఆరు పొరలు. అంటే ఉమ్మ నీరు ఖచ్చితంగా కట్ చేయాలి, అది ఉమ్మ నీరు పొర కాదు అనుకుంటే ఆరు పొరలు, ఉమ్మ నీరు కూడా పొర అనుకుంటే ఏడు పొరలు అన్నమాట. సో మొత్తం ఏడు పొరలను కట్ చేస్తే మన బేబీ బయటకు వస్తుంది. సో ఇన్ని పొరలను కట్ చేసి లో లోపల అన్ని స్టిచ్చెస్ వేసుకుంటూ వస్తారు. వచ్చినప్పుడు అవి మానడానికి, సో అవి మళ్ళా యథావిధిగా ఒక మనకి ఇంతకు ముందులాగా రెడీ అవ్వడానికి టైం పడుతుంది. అట్లా పడే క్రమంలో ఇలా నొప్పి రావడం అనేది సహజం. మీరు ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు ఈ విషయంలో. సో మన సి సెక్షన్ డెలివరీలో ఎన్ని పొరలన్నీ కట్ చేస్తారు, ఒక్కొక్క పొరకి ఎన్ని స్టిచ్ వేస్తారు, అవి మానడానికి ఎంత సమయం పడుతుంది, ఇవన్నీ కూడా నేను వీడియోస్ షేర్ చేస్తాను. ఒక్కసారి మీరు చూస్తే కనుక ఇవన్నీ వీడియోస్ ఉంటాయి, క్లియర్గా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. కాబట్టి సో మనకి ఇవన్నీ మానడానికి కొంచెం టైం పడుతూ ఉంటుంది. అలాగే కొంచెం నరాలలో చికాకు అనిపిస్తూ ఉంటుంది. అవంతా యథావిధిగా అయ్యే టైంలో కొంచెం దురద కూడా వస్తూ ఉంటుంది, అక్కడక్కడ కొంచెం మండినట్టుగా కూడా అనిపిస్తూ ఉంటుంది, చులుకు చులుకు పొడిచినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఇదంతా కామన్, మీరు ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. కానీ మీరు ఎప్పుడు టెన్షన్ పడాలి అంటే ఆ ప్లేస్లో అంటే మీకు స్టిచెస్ దగ్గర ఏమైనా చీములాగా అనిపించినా, పూసలాగా అనిపించినా, బాగా ఎర్రగా మానిన, విపరీతమైన మంట వచ్చినా అప్పుడు డాక్టర్ని ఒకసారి కన్సల్ట్ అవ్వండి. లోపల ఏమైనా ఇన్ఫెక్షన్ అయిందేమో తెలుస్తుంది. ఇంకా ఏమైనా సందేహాలు ఉన్నా కూడా కింద కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. Thank you so much.